హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటంటే చూస్తున్నారు కదా, చికెను అలానే ఆమ్లెట్ ఫ్రైడ్ రైస్ అనమాట. మధ్యాహ్నం ఒకవేళ మనకి చికెన్ కర్రీ ఉండి రాత్రికి పిల్లలు రైస్ తినను అని అల్లరి పెట్టినప్పుడు మనం రైస్ కూడా చేసేసాం అనుకోండి, అటువంటప్పుడు ఇలా చేశారంటే ఈజీగా ఉంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది, వాళ్ళు వద్దనుకుంటా తింటారు కూడా. అది ఎలా చేయాలి అంటే ప్రాసెస్లోకి అయితే ఇంకా వెళ్ళిపోదాం. అయితే ఇది చేయడం కూడా చాలా సింపుల్గా ఈజీగా 5 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. చాలా అంత బాగా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఇది ఎలా చేయాలి అంటే చూద్దాం ఫస్ట్ అయితే. దానికోసం ఫస్ట్ అయితే ఒక కప్పు చికెన్ కర్రీ, అలాగే 2 ఎగ్స్తో ఆమ్లెట్ అయితే వేసుకుందాం ఫస్ట్ అయితే. ఇప్పుడు ఇంకా మళ్ళీ అదే కడాయి పెట్టుకుని ఇందులో ఒక స్పూను ఆయిల్, ఒక స్పూను నెయ్యి అయితే వేసుకుందాం. ఇందులో కాస్త ఆనియన్స్ వేసుకుందాం. సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి, పెద్దగా అయితే మనకి గుండగా అంత బాగా రాదు కదా. ఫస్ట్ ఇది ఫ్రై చేద్దాం. ఇందులో కాస్త సాల్ట్ అయితే వేసేద్దాం. మనం ఆమ్లెట్లో సాల్ట్ వేసాం, అలానే కర్రీలో సాల్ట్ వేసాం కాబట్టి చూసుకుని రైస్కి సరిపోయినంత మాత్రమే వేసుకోవాలి. ఎక్కువగా ఏంటంటే మధ్యాహ్నం చికెన్ కర్రీ చేసినప్పుడు నైట్కి అది ఉంచితే మళ్ళీ నైట్ రైస్ అయినా అని పిల్లలు అల్లరి పెట్టేటప్పుడు ఇలా చేసి పెట్టారంటే టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది, తినడానికి వాళ్ళకి బోర్ కొట్టకుండా ఉంటుంది అనమాట. ఎక్కువ మా బాబు కోసం అలాగే చేస్తాను ఇది. ఇప్పుడు ఇందులో కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ముందు మనం ఎలాగ కర్రీలో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి కాస్త వేస్తే సరిపోతుంది. మనం ఇందులో ఏది వేసినా రైస్కి సరిపోయినట్టు మాత్రమే వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ ఆమ్లెట్లో వేసాము, ఇంకా కర్రీలో వేస్తాం కాబట్టి అన్నీని. ఇప్పుడు ఇందులో కాస్తంత రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకుందాం. కాస్త సరిపోతుంది, ఎక్కువైనా స్పైసెస్ ఎక్కువైపోతుంది కదా, పిల్లలు తినడానికి కొంచెం ఇబ్బంది పడతారు కదా, సో కాస్త తక్కువ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం ఈ చికెన్ కర్రీని వేసేద్దాం. పూర్తిగా ఫ్రై అయిపోవాలన్నమాట ఇది. ఇంకా ఆల్రెడీ ఇది ఫ్రై ఇంకా ఫ్రై అయిపోవాలి. ఇంకా ఇందులో ఇది పూర్తిగా ఫ్రై అయిపోయింది కదా, కాస్తంటే కాస్తంత గరం మసాలా పొడి అయితే వేసుకుందాం. అలానే ఇప్పుడు మనం ఆమ్లెట్స్ మనకు కావాల్సిన సైజులో కావాల్సిన షేప్లో మనం కట్ చేసుకొని రెడీ చేసుకుందాం. నేనైతే ఇగోండి ఇలా 2 ఆమ్లెట్లని కాస్త పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇంకా ఆమ్లెట్స్ ఇందులో వేసేద్దాం.
ఒకసారి కలుపుకొని రైస్ కూడా ఇంకా వేసేసి కలిపేయడమే ఇంక ఇందులో. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పిల్లలకి మార్నింగ్ లంచ్ బాక్స్లోకైనా లేకపోతే నైట్ డిన్నర్లోకైనా ఇలా చేస్తే సూపర్ తింటారు. ఏంటంటే మెయిన్ ఏంటంటే మధ్యాహ్నం కర్రీ మిగిలి, నేనేంటి ఇగోండి కర్రీ మిగిలింది కదా అని రైస్ వండేసాను. వండేస్తే నాకు ఇప్పుడు రైస్ వద్దని అనడంతో మరెందుకు ఇలా చేస్తే బాగా టేస్ట్గా ఉంటుంది, ఇష్టపడి తింటాడు కదా అని మరెందుకు ఇలా చేసేస్తాను అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. పిల్లలైతే వద్దనుకుని తింటారు. మా బాబు అయితే ఒక్క మెతుకు కూడా విడిచిపెట్టకుండా తింటాడు ఇలా చేస్తే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.